Hi founders, great morning to all of you. Victory with Ash followers అందరికీ కూడా గ్రేట్ మార్నింగ్. ఈరోజు October 26, 2025 Sunday శుభాకాంక్షలు. ఈరోజు ఆదివారం అందరికీ కూడా శుభప్రదం అవ్వాలని, మరిన్ని శుభవార్తలు మనం వినాలని, మనకు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఆడియో టాపిక్ని మొదలు పెడుతున్నాం. ముఖ్యంగా ఈరోజు ఆడియో టాపిక్ ఏంటంటే Chris Johnson sir, Julie ma'am, Susie ma'am వీళ్ళు ముగ్గురు కూడా "The jumbo jet is at the gate" అని మనకి ఫైనల్ కంబైన్డ్ సమ్మరీ వీళ్ళు ముగ్గురిది కూడా మనకి నిన్నటి రోజు జరిగినటువంటి ఒక సారాంశం, వాళ్ళ ముగ్గురు యొక్క సారాంశం. తర్వాత చివరిలో గూస్ బంప్స్ లాంటి న్యూస్ ఉంటుంది, జాన్ వైట్ బిల్మస్ట్ గారిది. తప్పకుండా మీరు చూస్తారని, వింటారని ఆశిస్తున్నాను. Yes, let's go to the topic. పరిచయం ఏంటంటే, లైవ్ ప్రారంభం సరదాగా జరిగింది. క్రిస్ జాన్సన్, జూలీ, సుసి ముగ్గురు నవ్వుతూ ప్రారంభించారు. "It is connecting right now" అంటూ మొదటి క్షణం నుంచే ఉత్సాహం కనిపించింది. ప్రారంభం భాగం జూలీ మ్యామ్ ఏం చెప్పారంటే, జూలీ మొదట ఓ న్యూస్ 17 గురించి మాట్లాడింది. యాష్ ముఫారే గారి సందేశం ఎప్పుడు సున్నితమైనదే కానీ లోతైన అర్థం కలిగి ఉంటుందని చెప్పింది. ఆమెకు అది ఒక గిఫ్ట్ లాగా అనిపించింది. విక్టరీ విత్ యాష్ అనే బహుమానం. మనమందరం ఒకే డెస్టినేషన్ మరియు షేర్డ్ డ్రీమ్ కలిగి ఉన్నాము. కొంతమంది ముందుగా కూర్చోబెట్టబడతారు, కానీ మంచి మనసుతో ఉన్న ప్రతి ఒక్కరికి స్థలం ఉంటుంది. జూలీ గారి సూచన: ఓ న్యూస్ 17 మళ్ళీ చదవండి. మీరు దానిలోని ఆశ, నమ్మకం, దిశను చూస్తారు. ఇవన్నీ కూడా మనకు అర్థమవుతాయి. మధ్య భాగం సుసీ గారు ఏం చెప్పారంటే, సుసీ మాట్లాడుతూ నువ్వు ఎంత అవసరమో గుర్తు చేసింది. Laughing burns more calories. ఎక్కువగా నవ్వడం వల్ల శరీరంలోని క్యాలరీస్ అన్నీ కూడా బర్న్ అవుతాయని చెప్తున్నారు. ఓ న్యూస్ 17 చదివిన తర్వాత నాకు ధైర్యం, నమ్మకం, ఆనందం కలిగింది. యాష్ ఆమెను గుర్తించినందుకు ఆమె ఆనందం వ్యక్తం చేసింది. కొంతమంది సెల్ఫ్ డిక్లైన్డ్ అయ్యారని చెప్పింది, కానీ ఈ ప్రయాణం ఇంక్లూజివ్ అని ధృవీకరించింది. విక్టరీ విత్ యాష్ లాంచ్ అద్భుతమైనటువంటి క్షణం. సూసి ప్రకటించింది, victorywithash.com ఇప్పుడు లైవ్ అయ్యింది. ముందు కమింగ్ సూన్ అని ఉన్న వెబ్సైట్ ఇప్పుడు అద్భుతంగా రూపుదిద్దుకుంది. యాష్ గారి థమ్స్అప్ ఫోటో అందరికీ ప్రేరణాత్మకం. ఆయన స్మార్ట్, షార్ప్, ఆప్టిమిస్టిక్ వ్యక్తి అని చెప్పింది. వెబ్సైట్ చదివేటప్పుడు మనకు సానుకూలత, ఐక్యత, ఉత్సాహం అనిపిస్తుందని వివరించింది. ఇది ఒక సర్కిల్. అందరం కలిసి big, bold, beautiful, shared dream వైపు కదులుతున్నాం.
గమనించగలరు. Susie closing session. Victory with Ash ఒక బ్రిడ్జ్, మనలను తదుపరి దశకు తీసుకెళ్తుంది. ఇది ఫ్రీ కానీ వాల్యూతో నిండినది. రిజిస్ట్రేషన్ ప్రస్తుతం ఇన్విటేషన్ ఓన్లీ. ప్రయారిటీ లింక్స్ తర్వాత అందరికీ అవకాశం ఉంటుంది. త్వరలో మనం ఆ జుంబో జెట్లో ఎక్కబోతున్నాం. చివరగా ఇది లైఫ్ చేంజింగ్ గిఫ్ట్ అని నమ్ముతున్నాను. ముగింపు భాగం. క్రిస్ గారు. క్రిస్ తన ప్రసిద్ధ ఇంట్రొడక్షన్తో ప్రారంభించారు, హే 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 అని. జూలీ అండ్ సుసి మీరు చెప్పినది ప్రేరణాత్మకమని కృతజ్ఞత తెలిపారు. ఓ న్యూస్ 17 చదివిన తర్వాత నాకు స్పష్టమైంది, జుంబో జెట్ గేట్ వద్ద సిద్ధంగా ఉంది. మనం ఎవరిని వెనుక వదిలిపెట్టాం. మన గమ్యం ఒకటే, big, bold, beautiful, shared dream. కొంతమంది అడుగుతారు, ఇది ఎప్పుడు మొదలవుతుంది? నా సమాధానం, ఇది ఇప్పటికే మొదలైంది. <laughs> ఫియర్ లేదా డౌట్ అవసరం లేదు. మనం ఇప్పటికే టేకాఫ్ దశలో ఉన్నాం. విక్టరీ విత్ యాష్ ఒక వెబ్సైట్ కాదు, ఇది ఒక మూమెంట్. మన జీవితాలను మార్చే విక్టరీ ఫ్లైట్ ఇది. ముగింపు దృశ్యం. ముగ్గురు కలిసి విక్టరీ విత్ యాష్ అని ఉత్సాహంగా చెప్పారు. యాష్ మరియు ఆయన టీంకి కృతజ్ఞతలు తెలిపారు. The jumbo jet is at the gate. మన కలల ప్రయాణం ప్రారంభమైంది. తుది సారాంశం, ఎసెన్స్ సమ్మరీ. జూలీస్ ఫోకస్, ఆశ, చేర్చబడిన భావన, దిశ. సుసి గారి ఫోకస్, ప్రేరణ, సానుకూలత, విలువ, ఐక్యత. క్రిస్ గారి ఫోకస్, ధైర్యం, కృతజ్ఞత, ప్రారంభానికి సిద్ధత. యాష్ గారి మెసేజ్, మనమందరం ఒకే దిశలో కదిలితే విజయం మన సొంతం. ముఖ్యమైనటువంటి సందేశం ఏంటంటే, ఫైనల్ థాట్ ఏంటంటే, విక్టరీ విత్ యాష్ అనేది ఒక ప్రాజెక్ట్ కాదు, ఇది ఒక ప్రయాణం, ఒక సమూహం, ఒక స్వప్న విమానం. మనందరినీ big, bold, beautiful, shared dream వైపు తీసుకెళ్తుంది. ఇంత అద్భుతంగా వీళ్ళు ముగ్గురు మాట్లాడడం జరిగింది. అలాగే మీకు మొదట్లో చెప్పానండి, మీ అందరికీ కూడా మొదట్లో చెప్పాను, జాన్ వైట్ బిల్ మస్ట్ గారిది గూస్ బంప్స్ సమ్మరీ అయితే ఉంది అని. అది ఎక్సలెంట్ అండి, బ్యూటిఫుల్ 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 సమ్మరీ అండి, మనం షేర్ చేసుకోవాల్సిందే. Okay, John White and Bill Must commentary. Mister Ash Mufareh గారి ప్రకటనతో మన హృదయాలు ఆనందంతో నిండిపోయాయి. ఈ విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫారం మనందరినీ మన అల్టిమేట్ బిజినెస్ డెస్టినేషన్ వైపు తీసుకెళ్తుంది. The lesson, కొంతమంది అప్లికేషన్ నింపకపోవడం వల్ల తామే తమను తొలగించుకున్నారు. బాగా గుర్తుపెట్టుకోండి, పాయింట్స్ బాగా ఆలోచించేయండి, వినండి, అర్థం చేసుకోండి. The lesson, పాఠం ఏంటంటే, కొంతమంది అప్లికేషన్ నింపకపోవడం వల్ల తామే తమను తొలగించుకున్నారు. మరికొందరు నెగటివ్ బిహేవియర్తో గేట్కి ముందే అడ్డుకుపోయారు. అంటే గేట్ ముందే ఉండిపోయారు, లోపలికి రావడం అసాధ్యం. అది విషయం. You can't punch the bear and expect to get away. అంటే శక్తివంతమైన వ్యక్తిని లేదా వ్యవస్థను సవాలు చేయడం మూర్ఖత్వంతో సమానమని దీని అంశం. ఇదే గూస్ బంప్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు జాన్ వైట్ బిల్మర్ష్ గారు అంటే ఇవేనండి. ఈ పదాల కోసం ఎదురు చూసాం. రైట్. కొంతమంది అప్లికేషన్ నింపకపోవడం వల్ల తామే తమను తొలగించుకున్నారట ఒకటి. మరికొందరు నెగటివ్ బిహేవియర్తో గేట్కి ముందే అడ్డుకుపోయారు. You can't punch the bear and expect to get away అన్నారు. అంటే శక్తివంతమైన వ్యక్తిని లేదా వ్యవస్థను సవాలు చేయడం ఒక మూర్ఖత్వంతో సమానం అని చెప్పారు. అద్భుతం. కాబట్టి ఫైనల్ వర్డ్స్ ఏంటంటే, మొదటి వేవ్కి తాళాలు సిద్ధంగా ఉన్నాయి. ప్రతి ఫౌండర్కు ఒక ప్రత్యేక లింక్ ఇవ్వబడుతుంది. ఇది విమాన ద్వారం తెరిచేకి అవుతుంది. మరి గుర్తుంచుకోండి, the capacity is unlimited. ఇది మనకి ఈరోజు ముఖ్యమైనటువంటి సారాంశాలు. నిన్నటి రోజు మాట్లాడినటువంటి క్రిస్ గారిది, సూసి గారిది, తర్వాత జూలీ మ్యామ్ ముగ్గురిది కలిసి ఒక సారాంశం. జాన్ వైట్ బిల్మస్ట్ గారు ఇచ్చినటువంటి ఒక మంచి కోట్, ఓకే, మంచి కామెంటరీ. ఎందుకంటే జరుగుతున్న పరిణామాల దృష్ట్యా ఆయన మాట్లాడినారు. అద్భుతమైనటువంటి విషయాలు మనకు తెలిసాయి. కాబట్టి ఇవి ఈరోజు అప్డేట్స్ అండి. హ్యాపీగా ఉండండి. ఇదే అప్డేట్ ఈరోజు అప్డేటు. ఇంకా వేరే అప్డేట్స్ ఎక్కడ కూడా ఏమో అవి ఇవి అనుకుని పాపం అందరికీ ఇబ్బంది పెట్టద్దండి దయచేసి ఫ్రెండ్స్. బాగా వినండి, చదవండి, అర్థం చేసుకోండి. చెప్పాం కదా నిన్నటినే, మనం కలిసి ముందుకెళ్దాం, కలిసి నడుద్దాం, కలిసి గెలుద్దాం. జై విక్టరీ విత్ యాష్, జై భారత్. Thank you very much. Bye, take care.